చాలా మ్యాటర్ కూడా. ఇప్పుడు ఆ దెబ్బలు తగులుతారు ఏంటి? ఏం పేరండి? రమేష్ అన్న, ఆ పేరు ఏం పేరు? దెబ్బలు తగులుతారు ఏం పేరు? పేరు
గొడవ చేస్తే గొడవ చేస్తే ఇంకొక కేసు అవుతుంది అంతే. గొడవ కానీ ఎవడో చేసాడా ఇంకొక కేసు అవుతుంది. మీకు ఏదైనా ఉంటే మీరు కోర్టులో తేల్చుకోవాలి. భయం ఏంటి కాదు, మీరు ఇంకొకసారి ఇచ్చేసి గొడవ కానీ ఇంకో
వాళ్ళు ఏమంటారు? అయితే నా భర్త నా దగ్గరే ఉన్నారు, నా భర్త తప్పుడు కేసు పెట్టారు.
మాకైతే న్యాయం జరగాలి. కానీ అయితే ఇది ఎటువంటిది అసలు సంబంధం లేదు. మాకైతే ప్రూఫ్స్ అన్ని ఉన్నా మా దగ్గర ఉన్నారని. ఇంకా మరి న్యూస్ ఏం చేస్తాం?
చెప్తాడు, ఎవరి చెప్తాడు, ఎవరి డబ్బు ఇచ్చాడో చెప్తాడు, ఎవరి డబ్బు ఇచ్చాడో వాళ్ళు ఎవరి డబ్బు ఇచ్చాడో చెప్తాడు.
లేడా? ఉన్నాడా? కరెక్ట్గా చెప్పమ్మా చూసి. ఏటమ్మా? ఈడు లేడు. ఈడు
ఈడు ఏమో
తెలీదు, చెప్పలేవా? వీడి పేరేంటి?
తెలీదు.
ఈడు ఉన్నాడా? నీతో మాట్లాడింది ఎవరు? ఈడేనా? ఇందులో చూడు, ఈడున్నాడా? ఇందులోను ఎందుకు కొట్టాడు నిన్ను? లౌకిక ఈడికి సంబంధం ఏంటి? ఎక్కడ జిమ్కి వెళ్తాడు ఈడు? ఏ లోపల? నాకు మళ్ళీ పంపించండి అది ఒకసారి ఫోటోలే. ఇంకేం చెప్తావా నాకు? ఇంకేం చెప్తావా నాకు? నాకు అర్జెంటుగా రమ్మన్నావు అంటే నేను భోజనం కూడా చేయకుండా వచ్చాను నీ గురించి రమ్మన్నావని. ఏం చెప్తావా ఇంకా? నీ ఎవరిని తీసుకురావాలా నేను చూడడానికి? ఎవరిని తీసుకురావాలా? లౌకేనే. చాలా గట్టిగా చెప్తున్నావు.
దాన్ని దానివల్లే కొట్టారని చెప్తున్నావు, మళ్ళీ దాన్నే తీసుకురా.
లౌకేని తీసుకురావాలా? మరి లౌకి కొట్టించింది అంటున్నావు, మరి ఎవరు కొట్టించారు? ప్రసాదా? ప్రసాద్ అంశీన్ ఉందా? కొట్టించాడా? దేంతో కొట్టారు?
ఆ?
కర్రతోటి
కర్రతోటా?
పేరు పెట్టి పిలిచారంట మేడం.
మరి ఇక్కడ ఎలా తగిలింది?
ముళ్ళు పడిపోయింది.
ముందు పడిపోయావా? ఎక్కడ పడ్డావు?
ఆకాశ తినపడుతుంది.
మరి ఎక్కడున్నావు రాత్రంతా?
రాత్రి రూమ్లో తీసాను, రూమ్లో
ఆ? ఏ రూము?
రూమ్లోనా?
ఏమో
ఎక్కడ నీకు తెలీదా? నిజమేనా నువ్వు చెప్తుంది? మరి నీకు ఇవన్నీ ఎక్కడ ముళ్ళులు అవి ఉన్నాయి ఎందుకు?
ముళ్ళు వేస్తాను.
ముళ్ళులు వేస్తారా? రూమ్లో ఉన్నా నన్ను
ఆ మరుసటి రోజు
మరుసటి రోజు ముళ్ళు వేస్తారా? మరుసటి రోజు ముళ్ళు. కాళ్ళు ఇక్కడ సాక్స్లు అవి చిరిగిపోయి ఎందుకు నీకు?
చింపేసిన.
చింపేశారా? సాక్స్లు ఎందుకు చింపుతారా? బట్టలు చూస్తారా? సరే అయితే వాళ్ళు తీసుకొచ్చేస్తారు.
వంశీ వాళ్ళ ఆవిడ్ని గత కొన్ని రోజులుగా తనని ఇబ్బంది పెడుతున్నారు. ఏ కేసులోనే ఎవరినో కొట్టేసి పడేశారని చెప్తున్నారు. అది ఎంక్వైరీకి తీసుకొచ్చారు. ఎంక్వైరీ అవుతుందని అనుకున్నాము, కానీ కొన్ని రోజులుగా తీసుకురాగానే ఇక్కడ నుంచి ఈ రోజు అయితే మాత్రం రాత్రి నుంచి పన్నెండు పన్నెండు గంటల నుంచి భోజనానికని పంపించి మా బావగారిని వచ్చి రిటర్న్ వచ్చి చూసేసరికి మనిషిని కనిపించకుండా చేశారు ఉదయం ఆరు వరకున. ఆ కొట్టిన వారు ఎవరని తెలియకుండా మాకు ఇలాగ మనిషిని తీసుకెళ్ళి ఫుల్గా కొట్టేసి తీసుకొచ్చారు. మాకైతే న్యాయం జరగాలని మాట్లాడుతున్నామండి. ఇప్పుడు కోమా పేషెంట్ తను ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ఫేస్బుక్లో పది సంవత్సరాల తర్వాతది ఫోటో చూపించి తినే కొట్టారని చూపిస్తున్నారు.
కోమా పేషెంట్
హై వీక్నెస్ తనే అని అంటున్నారు. కొట్టింది ఎవరనేది అందులో వీడియో కూడా మా దగ్గర ఉంది. ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. తన ఇంటి దగ్గర ఉన్నారు, షాప్ దగ్గర ఉన్నారని వీడియోస్ కూడా అన్నీ మా దగ్గర ఉన్నాయి. ప్రూఫ్స్ అన్నీనా చెక్ చేయని పోలీసులు ఏ ఎవిడెన్స్ లేకుండా తినే అని చెప్పి కేసు పెట్టాలనేసి ఇచ్చేస్తున్నారు.
చెక్ చేయట్లేదు.
మాకైతే న్యాయం జరగాలండి. విజయలక్ష్మి అనే మేడం అయితే మాత్రం కొన్ని రోజులుగా అలా ఫోన్ మీద చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. తన ఫోన్ చేసి అసలు చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది పెడుతున్నారు.
ఇతనే చెప్పమంటుంది.
ఇతనే అని చెప్పేసి ప్రూఫ్స్ అన్నీ చూ ఏవి లేకుండా కూడా ఇతనే అని చెప్పి చెప్పేస్తున్నారు.
ఇతనే అని చెప్పి
మరి ఎలా చెప్తున్నారో తెలీదు. మాకైతే మా ప్రూఫ్స్ అన్నీ కావాలి, న్యాయం జరగాలి. మాకైతే అన్ని ప్రూఫ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి.
మా దగ్గర అన్నీ ఉన్నాయి.
తప్పు చేయలేదు, వీడియో కూడా ఉంది. మొత్తం ప్రసాద్ కొట్టించారని చెప్తున్నారు, లవ్ మ్యాటర్ అని అంటున్నారు. లవ్ మ్యాటర్ కూడా బయట రాలేదు.
ఆ లవ్ మ్యాటర్ బయటకు
ఆ లోకి అనే అమ్మాయి కూడా బయట రావాలి. ప్రసాద్ కొట్టించారని చెప్తున్నారు, ఆ ప్రసాద్ కూడా బయట. తనైతే ఏ అన్యాయం చేయలేదు.
మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి.
ప్లాంట్ పోలీసులు తీసుకెళ్లారండి.
ఏ కారణం చేత చెప్పి తీసుకెళ్లారు?
స్టీల్ ప్లాంట్.
ఎవరినో ఒక అబ్బాయిని ఎవరినో కొట్టేసి పడేశారని చెప్పి ఎంక్వైరీకి అని తీసుకొచ్చారు. ఇన్ని రోజులు ఉన్నాయి ఎంక్వైరీ చేస్తున్నారు కదా, మాకు న్యాయం జరుగుతుంది అని అనుకున్నాం. తిని ఉంటారనేసి ఇప్పుడు సడన్గా ఏ తప్పు చేయకుండా, అందుకే తను కూడా రోజు పిలిచినా సరే డైలీ మార్నింగ్ పదికి వస్తున్నారు, ఈవినింగ్ సిక్స్కి లెవెన్కి టెన్కి అలాగే ఇంటికి వస్తున్నారు. ఎంక్వైరీ చేస్తున్నారు, అన్నీ చూపించారు, ఇంటికి పంపిస్తారని పంపిస్తున్నారు కదా అని అనుకున్నా. ఈ రోజు నైట్ మాత్రం రై ఎక్కడికో తీసుకెళ్ళి నిన్న నైట్ కొట్టేసి స్టేషన్ తీసుకొచ్చారు ఉదయం ఆరు గంటలకు అలాగా.
స్టేషన్లో కనిపించలేదు. మా బా నా పేరు వాసవి అండి, వంశీ వాళ్ళ వైఫ్ని. ఇలా గత కొన్నేళ్ళుగా ప్లాంట్ స్టేషన్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మా ఆయన్ని. ఏ తప్పు లేకుండా ఎంత ఇదిగా అన్యాయంగా కేసులో ఇరికించాలని చూస్తున్నారు. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. కొట్టినవాడు బుర్రకి దెబ్బ తగిలింది అంటున్నారు. తనది ఏ విధంగా చెప్తున్నాడో తెలీదు. తనది ఒక్కటి కూడా నిరూపించట్లేదు. అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. కొట్టినవాడే విఘ్నేష్ అనేసి చెప్పేసి పోలీసులు రిమాండ్ కట్టాలని చూస్తున్నారు. నైట్
ఏంటి కొట్టారు? ఎప్పుడు కొట్టారు? ఎవరు కొట్టారు?
మే ఫైవ్ని కొట్టారని చెప్తున్నారు.
ఎవరిని కొట్టారు?
చరణ్ అనే అబ్బాయిని కొట్టారని అంటున్నారు. కానీ పేరు కూడా మాకు అంతగా తెలియదు. అబ్బాయి పేరు కూడా ఎవరో కూడా తెలియదు. తను మే ఫైవ్ని కొట్టానని చెప్తున్నారు. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి తన్ని ఎంక్వైరీకి పిలిచి ఇబ్బందిగా పెడుతున్నారు. అప్పటి నుంచి డైలీ ఎంక్వైరీ చేస్తున్నారు కదని మేము ఏం అనలేదు. మేము చూస్తారు కదా ఎంక్వైరీ చేస్తున్నారు, ఏది ప్రూఫ్ లేకుండా ఎలాగ ఇచ్చేస్తారనేసి మేము కూడా మాట్లాడుకుని ఉన్నాము. ఇప్పుడు ప్రూఫ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఐదో తారీఖు మే ఫైవ్ని మేము అన్ని ఎంక్వైరీ చేసి తీసి సీసీ ఫుటేజెస్ మొత్తం అన్ని ఎంక్వైరీ చేసి తీస్తే అంతా మేము ఇంటి దగ్గర కిరాణా షాప్ రన్ చేసుకుంటూ షాప్ దగ్గర ఉన్నాం. ఏ తప్పు లేకుండా అన్యాయంగా కేసులు ఇరికించాలని చూస్తున్నారు. ఆ రోజు మొత్తం బయట కిరాణా షాప్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకొని సీడిఎం దగ్గర అన్నీ వెళ్ళి అన్నీ ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఏ విధంగా తిన్ని కేసులో ఇరికించాలని చూస్తున్నారో మాకు న్యాయం కావాలండి. న్యాయం జరగాలి. అసలు ఏది ఏ విధంగా కొట్టినవాడు చెప్పింది విఘ్నేష్ అని చెప్తున్నారు. అది కాకుండా ఇంకేమున్నాయి, సీసీ ఫుటేజ్ కావాలి మాకు. ఏ విధంగా తప్పు చేశారని అన్యాయంగా కేసులో పెట్టాలని చూస్తున్నారు. మాకు మాత్రం న్యాయం జరగాలి.
మీ ఆయనకి దెబ్బ తగిలిన సంబంధం ఉందండి ఏమన్నా?
తన ఏ సంబంధం లేదండి. తను ఇప్పటికొచ్చి చూడలేదని కూడా చెప్తున్నారు. తన్ని ఎటువంటి సంబంధం కూడా లేదు. ఇలా మాకు న్యాయం అయితే జరగాలండి.
హాస్పిటల్ ఆయన మీ ఆయన మీ ఆయన పేరు చెప్పాడా?
తెలీదండి.
మొబైల్ చూపించి మీ ఆయన ఫోటో చూపించారు కదా,
మొబైల్లో అది టెన్ ఇయర్స్ బ్యాక్ది ఫేస్బుక్లో ఫొటోస్ తీసి మా ఇప్పుడు వచ్చి మాకే తెలియదు ఆ ఫొటోస్. టెన్ ఇయర్స్ బ్యాక్ ఆ ఫొటోస్ చూపించి తినని చెప్పి చూపిస్తున్నారు. మొన్నటి వరకు ఒకరు అన్నారు, మొన్నటి వరకు ఇంటి పేర్లతో సహా సరస్వతి వంశీ అన్నారు, ఇంకొక అబ్బాయిని సంపంగి శివ అని కూడా చెప్పారు. ఇప్పుడు తన్ని నైట్ నుంచి మూడు రోజుల నుంచి తనైతే కేసులో ఎటువంటి ఇన్వాల్వ్ కూడా చేయకుండా తన నైట్ పన్నెండు గంటల నుంచి తీసుకెళ్ళి మార్నింగ్ ఆరు గంటల వరకు స్టేషన్లో ఉంచకుండా తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళి కొట్టేసి తీసుకొచ్చారండి. ఇప్పుడు మాకైతే న్యాయం జరగాలండి.
మీ వారు ఎక్కడున్నారు ఇప్పుడు?
ప్లాంట్ స్టేషన్లో ఉన్నారండి. మాకైతే న్యాయం జరగాలి. నడవలేకపోతున్నారు అతనైతే. మాకైతే మాత్రం న్యాయం జరగాలండి.
కోమా పేషెంట్ మాట.
నా పేరు శ్యామ్ కుమార్ అండి. నేను వంశీకృష్ణ బ్రదర్ని. స్టీల్ ప్లాంట్ స్టేషన్ పరిధిలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న కేసు విషయంలో మా తమ్ముని విచారించడం జరుగుతుందండి. గత పదిహేను రోజులుగా విచారణ జరుగుతుంది. రోజు విచారణకు రావడం, పొద్దున్నే తీసుకెళ్ళడం, ఈవినింగ్ వదలడం అన్నీ జరుగుతుంది. అయితే నిన్న నిన్న ఈవినింగ్ మా త మా తమ్ముడిని చూపించకుండా ఉంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా భోజనం పెట్టకుండా ఉంచి నన్ను భోజనానికి పంపించి స్టేషన్లో ఉన్న పది ఒక ఏడుగురు ఎనిమిది మంది కానిస్టేబుల్ ఉండేవారండి. నన్ను భోజనానికి పంపించి వాళ్ళు మా తమ్ముడిని బయటికి తీసుకెళ్ళడం జరిగింది.
మేము మళ్ళీ తిరిగి భోజనం తీసుకుని వచ్చేసరికి మా తమ్ముడు లేడు. స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ని అడిగితే సిఐ గారు రమ్మన్నారని చెప్పి కారులో తీసుకెళ్లారని చెప్పారండి.
Arjuna,
నేను కంగారు పడి నేను సిఐ గారి నెంబర్కి చేయడం జరిగింది, ఆయన లిఫ్ట్ చేయలేదు.
Arjuna, T V nine.
ఈ ఈ కేసు విషయంలో గత కొన్ని రోజులుగా జరిగింది ఏంటంటే, ఆ విక్టిమ్ ఆ విక్టిమ్ జరిగిన అబ్బాయి ఇచ్చిన స్టేట్మెంట్ పూర్తిగా ఫాల్స్ అండి. అది అయితే ఆయన ఫోటో చూపెడితే ఎవరు పెడితే ఎవరు పడితే వాళ్ళ పేర్లే చూపెడుతున్నాడు. వాళ్ళందరినీ వదిలేసి మా తమ్ముడి మీద పడడం ఇది సబబం కాదని తెలియజేసుకుంటున్నానండి.
ఎంతవరకు న్యాయం? ఎంతవరకు న్యాయం?
ఇది ఎంతవరకు ఉన్నాయండి? ఆ ఆ జరిగిన రోజు మా మా మరదలు ఆయన కలిసి ఉన్నారని పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయండి. పూర్తి ఎంక్వైరీ చేయమని మేము కోరుతున్నాము. మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నామండి. పోలీసు వారు మాకు సంబంధం లేదన్న మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ మా ఇంటికి వచ్చి సోదాలు చేసి మా పరువు తీసి, మేము ఒక అద్దింట్లో ఉంటున్నాం అండి.
ఎంక్వైరీ చేయకుండా కొట్టారు.
డొక్కాడితే డొక్కాడిన కుటుంబం అండి మాది. మా ఇంటి దగ్గరికి వచ్చి మా పరువు తీసి మా మా ఇంటి దగ్గర ఉంటున్న ఇంటిని కూడా ఖాళీ చేయించే పరిస్థితి మాకు వచ్చిందండి. మాకు న్యాయం జరగాలండి. ఇప్పుడు మేము చెట్టు కింద ఉండాలండి. చెట్టు కింద ఉండడం కన్నా స్టేషన్లోనే ఉంటామండి మేమైతే.
ఇల్లు ఇల్లు మొత్తం బీరువాలు ఖాళీ చేశారు.
మాకు మాకు ఇల్లు అయితే లేదండి, మేము ఇక్కడ ఉంటామండి. ఆ ఆ వీడియోలో ఆయన చెప్పిన ఇదేంటంటే, నా దగ్గర ప్రూఫ్ కూడా ఉందండి. ఆయన చెప్పి వీడియోలో ఆయన చెప్పిన ఇదేంటంటే, ఒక లౌక్య అనే, ఆ ప్రసాద్ అనే, ఆ ఏయో పేర్లు చెప్పాడండి.
కొడుకులు అడగట్లేదు.
వాళ్ళు ఎవరిని కేసులు ఇన్వాల్వ్ చేయట్లేదు. మేము ఆర్థికంగా వెనకబడి ఉన్నామని, మేమేమీ చేసుకోలేమని ఈ పోలీసు వారు మా మీద కక్ష కట్టి ఈ విజయలక్ష్మి మేడం, ఈ కేశవరావు సీఏ గారు మమ్మల్ని కేసులు ఇరికించాలని చూస్తున్నారండి. దయచేసి ఒక న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
రాత్రి తీసుకెళ్ళి కొట్టారు.
ఆ ఆ జరి తేదీ ఆ సంఘటన జరిగిన రోజు మా మరదలతో ఉందని పూర్తి, మా మరదలతో ఇద్దరు కలిసి ఉన్నారని పూర్తి ఎవిడెన్స్ మా దగ్గర ఉందండి. పూర్తి ఎవిడెన్స్ని సేకరించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నామండి. ఆ పోలీసు వారిని మేము కోరుతున్నామండి.
నమస్తే అండి. మా దగ్గర స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్లో ఫిఫ్త్ ఆఫ్ మేలో ఒక కేసు రిపోర్ట్ అయింది, మిస్సింగ్ కేసు. శరణ్ కుమార్ అనే పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి మిస్ అయ్యాడని స్టీల్ ప్లాంట్ గ్రౌండ్కి వచ్చి అక్కడి నుంచి మిస్ అయ్యాడని రాగానే మా అంటే మాకు మిడ్ నైట్ వచ్చింది. మేము ఎఫ్ఐఆర్ వేసాం. ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత ఒక ఇంచుమించు థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత అతను ఇంజరీస్తో ఒక మా స్టీల్ ప్లాంట్ ఏరియాలోనే ఒక దగ్గర ఒక పొదల్లో కనిపించడం జరిగింది. వెంటనే అతనికి మేము మేమున్న వాళ్ళ తల్లిదండ్రులు అందరం కలిపి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. మేము కేసు ఏమో దాన్ని హార్ట్ కేసు కింద మేము ఆల్టర్ చేయడం జరిగింది. అప్పుడు అప్పటి నుంచి అతనేమో ఆర్కే హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. బ్రెయిన్కి కొంచెం హెమరేజ్ ఉండటం వల్ల అతను సెమీ కాన్షియస్లో ఉన్నాడు. ఎవరు కొట్టారు అంటే ఎస్టాబ్లిష్ అంటే మొదట్లో చేయలేకపోయాము. అతను ఐసీయూలో ఉండడం వల్ల మేము అతను కూడా ఎక్కువ ఆరోగ్య రీత్యా మేము ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. అతను సుమారు పది పన్నెండు రోజుల తర్వాత మనకి ఆయన డిస్క్లోజ్ చేశాడు. అతనికి ఈ వంశీ అని మన అగనంపూడిలో ఉంటున్న వంశీ, ఇంకొక అబ్బాయి, వీళ్ళిద్దరు కలిపి నన్ను అడ్డగించి కొట్టారు. ఒక చిన్న మా ఈ విషయంలో ఒక ప్రేమ విషయంలో మాకేమో అడ్డగించి నాతో ఆర్గ్యుమెంట్ చేసుకుని కొట్టారు అని జరిగింది, చెప్పడం జరిగింది. దాని తర్వాత మేము అందరూ కొన్ని టెక్నికల్ టెక్నికల్గా కూడా వాళ్ళని ప్రూవ్ చేసే ప్రయత్నం చేశాము.
వాళ్ళ సీడీఆర్లు చూసుకున్నాం, దగ్గరలో వాళ్ళ టవర్ లొకేషన్స్ అన్నీ వచ్చినాయి. సో దాన్ని బట్టి మోటివ్ ఇంకా ఎస్టాబ్లిష్ కాకముందే మనం ఏంటి వీళ్ళు ఎవరు ఎందుకు వచ్చారని చూస్తుంటే ఈ వంశీ అతన్ని ఏంటంటే రెండు మూడు సార్లు విచారించడం, పిలిపించి విచారించడం జరిగింది. మీన్ వైల్ మనకి వూండ్ సర్టిఫికేట్ ఏంటంటే అతను గ్రీవియస్ హర్ట్ రావడంతో ఇది అతన్ని రిమాండ్కి పెట్టే కేసు అనమాట ఇది. అట్లా అతన్ని మా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఈరోజు వచ్చి మా దగ్గర ఇప్పుడు లేడు అన్నారు. ఇంతకుముందు ఇప్పుడు వాళ్ళు చెప్పలేదు మన దగ్గరికి. ఈ ఎవరైతే వంశీకి ఈరోజు అదుపులోకి తీసుకొని మేము రిమాండ్కి పెడుతున్నాం ఈ కేసులో, ఇంజూర్డే డైరెక్ట్గా నన్ను ఫలానా అతను కొట్టాడు అనేసి ఆయన మనకు చెప్పడం జరిగింది. రెండు మూడు సార్లు ఇచ్చేసిన తర్వాత ఆయన సీన్ రీకన్స్ట్రక్షన్ రీకన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అన్నింటిలోనూ కూడా ఆయన ఇతన్నే కన్ఫర్మ్ చేశారు. సో అతన్ని ఈరోజు రిమాండ్ పెడుతున్నాం. ఇంకా దీనిలో ఫర్దర్గా దీని కేసుకి ఇంకా పూర్వపరాలను తెలుసుకునేందుకు మేము పోలీస్ కస్టడీ కోసం మేము కోర్టులో మేము ఫైల్ చేస్తాం. ఫైల్ చేసి అతను మళ్ళీ కస్టడీ తీసుకొని మిగతా విషయాలన్నీ మేము తర్వాత మేము వెల్లడిస్తాం.
ముద్దాయి పాత అరెస్ట్ అండి ఏమన్నా?
ముద్దాయి ముద్దాయి మీద ఇంతకు ముందు ముందు ఇటువంటి హార్ట్ కేసులే మూడు ఉన్నాయి, ఇటువంటి కేసులే మూడు ఉన్నాయి. అందులో అతను ఇంకా ట్రయల్లో కూడా కేసులు ఉన్నాయి, అతను ఎదుర్కొంటున్నాడు. పాత నేర చరిత్ర అయితే ఇతనికైతే ఉంది, ముద్దాయికైతే మాత్రం.